భగవంతుని పొందడం అంత తేలిక అండి? ఇవాళ మఠం వేసేసుకుంటే 7 రోజులు దొరుకుతాడా? యుగయుగాలు మహాత్ములు తపస్సు చేస్తే దొరకని భగవానుడు నాకు 7 రోజులు దొరుకుతాడా? ఈ సందేహం కలగడం కూడా చాలా అవసరం. ఆ వేదన కలుగుతుంది, ఎలా దొరుకుతాడు? ఆ సమయంలో ఆయన చుట్టూ ఎవరు పిలిచినట్టు వచ్చేసేటండి మహర్షులు. ఒక్కసారి శ్లోకం విందాం, ఎందుకంటే ఒక్క క్షణంలో ఇంతమంది మహర్షుల పేర్లు వినడం పాప సంహరణం. అత్రిర్వశిష్టశ్చవనశరద్వానరిష్టనేమిర్భృగురంగిరాశ్చ పరాశరో గాధిసుతోథ రామ ఉతథ్య ఇంద్రప్రమదేద్భవాహౌ మేధాతిథిర్దేవల అర్ష్ణిషేణో భారద్వాజో గౌతమ పిప్పలాద మైత్రేయ ఔర్వ కవశ కుంభయోని ద్వైపాయనో భగవన్నారదశ్చ అన్యే చ దేవర్షి బ్రహ్మర్షి వర్యా రాజర్షి వర్యా అరుణాదయశ్చ నానార్షేయ ప్రవరాం సమేతాన్ అభ్యర్చ్య రాజా శిరసావవందే. బ్రహ్మర్షులు, దేవర్షులు, రాజర్షులు, కాండర్షులు, ఋషుల్లో ఇన్ని రకాలు ఉంటారండి. ఏం తెలుసు మనకి? గడ్డం పెంచేస్తే వాడి పేరు ఋషి, ఇంతకు తప్ప మనకు కూడా తెలియదు. కానీ ఋషుల యొక్క వివరణ: అత్రి, వశిష్ఠుడు, చ్యవనుడు, శరద్వంతుడు, అరిష్టనేమి, భృగువు, అంగిరసుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, పరశురాముడు, ఉతథ్యుడు, ఇంద్రప్రమదుడు, ఇధ్మవాహుడు, మేధాతిథి, దేవలుడు, ఆర్ష్టిషేణుడు, భారద్వాజుడు, గౌతముడు, పిప్పలాదుడు, మైత్రేయుడు, ఔర్వుడు, కవశుడు, అగస్త్యుడు, వ్యాసుడు, నారదుడు, ఇంకా ఇంకా ఎందరో దేవర్షి, బ్రహ్మర్షి, రాజర్షి, కాండర్షులు అక్కడ ఉంటే వారందరినీ అభ్యర్చన చేసి వచ్చిన ఋషులకి ఎలా గౌరవించాలో అలా గౌరవించి వాళ్ళందరికీ నమస్కారం చేసి, నాలాంటి పాపాత్మును కూడా దయ చూపించడానికి మీరందరూ వచ్చారా అన్నాడు ఇక్కడ. ఎందుకంటే రాజమదంతో మహాత్మును అవమానించిన పాపాత్ముడు అయినా నాపై దయతలచొచ్చారంటే కృష్ణ పరమాత్మ ఎవరికి ఆత్మీయుడో వారి ఇంట పుట్టడం అనే ఒక్క పుణ్యం నా దగ్గరుంది కనుక మీరందరూ ఇక్కడికి వచ్చారు. మరేమున్నది ఇక్కడ? మీ అందరి అనుగ్రహం వల్ల నేను తరించాలి. 7 రోజుల్లో మోక్షం పొందాలని, అంటే పరమాత్మని పొందాలని మఠం వేసి కూర్చున్నారు. కానీ పొందగలిగే అర్హత నాకేది, సాధన ఏది? ఇటువంటి స్థితిలో నన్ను మీరే అనుగ్రహించాలి, ఎలా పొందగలను అని ఆయన అంటూ ఉంటే వాళ్ళందరికీ దుఃఖం కలిగిందండి మహాత్ములకి. వాళ్ళందరూ వెంటనే సర్వే వయం తావదిహాస్మహేద్యా కళేవరం యావదసౌ విహాయ లోకం పరం విరజస్కం విశోకం యాస్యత్యయం భాగవత ప్రధాన. వాళ్ళందరూ అంటున్నారు, ఇతడు సామాన్యుడు కాడు, ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్న కృష్ణస్మృతి ఎప్పుడు ఉన్నవాడు, కృష్ణస్పృహ ఉన్నవాడు. కృష్ణస్పృహ ఇది బాగా తెలుసుకోవాలండి ఇక్కడ. ఏది బ్రతుకు ఎలా చెయ్యు, ఆయన స్పృహ నీ మనస్సును వదలరాదు, ఇదొక్కటే కావాల్సింది ఇక్కడ. కనుక అడుగడుగున కృష్ణస్పృహ ఉన్నవాడు ధర్మము తప్పకుండా ఆయన్ని మరువకుండా జీవిస్తున్నాడు. అందుకే ఇతడు భాగవత ప్రధానుడు. ఇటువంటి మహానుభావుడు కొద్ది రోజుల్లో ఆయువు కోల్పోయి కళేబరాన్ని విడిచిపెడతాడు. విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాడంటే లోకం పరం విరజస్కం విశోకం. ఎక్కడైతే తమోగుణ రజోగుణాది దోషములుండవో త్రిగుణాతీతమైన స్థితో విశోకం, శోకరహితమైనటువంటి పరమానంద ధామము అక్కడికి వెళ్ళబోతున్నాడు ఇతను. ఆయన అక్కడికి వెళ్ళే వరకు, ఈ దేహాన్ని విడిచిపెట్టే వరకు మనం ఈ చోటుని విడిచిపెట్టకుండా ఈయన దగ్గరే కూర్చుందామని కూర్చున్నారట వాళ్ళందరూ. ఈ స్థితిలో వారందరికీ నమస్కరించి నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నాను. సర్వాత్మనా మ్రియమాణైశ్చ కృత్యం, మరణించబోయే ముందు చేయవలసిన కర్తవ్యం ఏమిటి? ఇది అడిగాడు ఇక్కడ. మరణించబోయే ముందు ఏది చేస్తే పరమావధి లభిస్తుంది అని ప్రశ్న వేస్తూ ఉంటే ఒక దృశ్యం కనబడింది వీళ్ళకి. ఒక ఆయన వస్తున్నాడండి అక్కడ, 16 ఏళ్ల కుర్రవాడు, మహాసౌందర్యవంతుడు, చామనచాయి కలిగినటువంటి వాడు, ఆ ముఖంలో బ్రహ్మానందం తాండవిస్తోంది. అటువంటి పవిత్రమైన జ్యోతిర్మయమైనటువంటి మూర్తి కనబడ్డాడు. ఆ స్వామిని తం ద్వ్యష్టవర్షం సుకుమారపాద కరోరు బాహ్వంస కపోల గాత్రం. 16 ఏళ్ళ కుర్రాడండి, వృద్ధుడేం కాడు, పైగా సుకుమారమైన గాత్రం, ముఖం నిండా ప్రసన్నత, ఆ ఆనందం, ఆ బ్రహ్మానందం వల్ల కనిపిస్తూ ప్రత్యేకమైన సౌందర్యం. అలా ఉన్నటువంటి వాడు ఒళ్ళు ఒళ్ళు పట్టకుండా కేవలం బ్రహ్మముతో తాదాత్మ్యం చెంది ఉన్నటువంటి మహానుభావుడు కనబడ్డాడు. ఆయన్ని చూసి పిచ్చివాడు అనుకుని కొందరు రాళ్ళు వేస్తున్నారు. ఆ రాళ్ళు వేయగా తగిన గాయాలు కొంచెం నెత్తురొస్తున్నాయి. కానీ వాళ్ళు రాళ్ళు వేస్తున్నారని కూడా పట్టలేదు. ఆ మహానుభావుడికి దేహస్పృహే లేదు. ఆ స్థితిలో ఉన్నటువంటి వాడై, దేహస్పృహే లేనివాడు కనుక దేహమునందు అంబరము కూడా లేదు. ఆ స్థితిలో ఉన్న అవధూత బ్రహ్మీభూతుడైనటువంటి స్వామి, జీవన్ముక్తుడైనటువంటి మహానుభావుడు, బ్రహ్మాభిన్నుడు, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అన్నట్టు బ్రహ్మజ్ఞానికి బ్రహ్మమునికి భేదము లేదు. అంటే నేననే భావన బ్రహ్మముతో ఐక్యమైపోయినటువంటి వాడు అహం బ్రహ్మాస్మి. ఆ స్థితిలో ఉన్నటువంటి వాడు కనబడుతున్నాడు ఇక్కడ.